హాయ్ వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు వచ్చేసి కుచ్చులు ఎలా వేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అంటే శారీ కుచ్చులు. శారీ కుచ్చులు వేయడానికి మనం వచ్చేసి ఇలా ప్యాడ్ అయినా యూజ్ చేయొచ్చు, లేకుంటే చాట్ అయినా యూజ్ చేయొచ్చు. పెద్దది బియ్యం జరుపుకునే చాట్ ఉంటుంది కదా, ఆ చాట్ అయినా యూజ్ చేయొచ్చు, లేకుంటే ఏటీఎం కార్డు కూడా యూజ్ చేయొచ్చు. ఏటీఎం కార్డు యూజ్ చేస్తే కనుక మనం ఎక్కువ సార్లు ఇలా ఎక్కువ పని ఉంటుంది. ఇలా ప్యాడ్ కానీ చాట్ కానీ అయితే ఒకే ట్రిప్లో ఒక దారం అంతా మనం ఇలా చుట్టేసుకొని దాన్ని రెండుగా డివైడ్ చేసేసుకొని తొందరగా పని అయిపోతుంది. ఏటీఎం కార్డుతో అయితే మనకు చాలా ఎక్కువ సేపు మనము వర్క్ అనేది ఉంటుంది. ఇలా వీడియోలు చూపిస్తున్న విధంగా ఇలా ప్యాడ్కి అంతా చుట్టుకున్న తర్వాత పైన మనం వచ్చేసి ఇది జారిపోకుండా ఒక దారం అనేది, రేషన్ దారం అంటారంట వీటిని. ఈ దారం వచ్చేసి మనము చుట్టుకోవాలి. చుట్టుకొని పూలు ఎలా అయితే అల్లుకుంటామో అలా పెట్టుకోవాలి. ఇది చాలా లావుగా ఉంది కాబట్టి దీన్ని రెండుగా డివైడ్ చేసుకొని దానికి కూడా సేమ్ దీనికైతే మనము దారం ఎలా అయితే చుట్టినామో సేమ్ అలాగే చుట్టుకోవాలి. ఎందుకంటే మనము కుచ్చులు తయారు చేసుకుంటాం కదా, అప్పుడు దారాలన్నీ డివైడ్ కాకుండా మనం ఇలా చుట్టుకోవడం వల్ల దారాలన్నీ డివైడ్ కాకుండా బాగా ఉంటాయి అన్నమాట. సో ఇలా దారం అనేది చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత మనకు ఎంత పొడవు కావాలో కుచ్చులు దాని సైజు ప్రకారం. కొన్నిసార్లు కొందరు ఏంటంటే కొద్దిగా చిన్న కుచ్చులు పెట్టుకుంటారు, కొందరు పెద్ద కుచ్చులు పట్టుకుంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు కుచ్చులు తీసుకోవాల్సినది ఉంటుంది. ఇలా చుట్టుకున్న తర్వాత మనము ఇలా కింది నుంచి మనము కుచ్చులు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా కింది నుంచి మనము ఇలా కుచ్చులు అనేది తిప్పేసి మనకి ఎంత సైజు కావాలనో అంత సైజు బాగా తిప్పుకొని ఇలా పెట్టుకొని దానికి కూడా మనము దారం అనేది చుట్టాలి. దారం అనేది చుట్టేసి ఎలా అయితే మనం పూలు అయితే అల్లుతామో అలా దారం అనేది చుట్టాలి. చుట్టేసి మనం కుచ్చులు అనేవి తయారు చేసుకోవాలి. ఇప్పుడు శారీని వచ్చేసి మనము శారీ ఏ కలర్లో ఉంటే రెండు కలర్స్లో ఉంటుంది శారీ. ఒకవేళ 3 కలర్స్ ఉంటే 3 కలర్స్ కుచ్చులు 1 by 1 ఆల్టర్నేట్గా పెట్టుకోవాలి. ఇలా మనము ఈ సైజులో కుచ్చులు అనేవి తీసుకొని మనము హెచ్చు తగ్గులు ఏం లేకుండా బాగా మనము తయారు చేసుకోవాలి. ఇలా కొందరైతే దీంట్లో సగం కూడా కుచ్చులు పెట్టుకుంటారు, ఎవరి ఆప్షన్ వాళ్ళది, మనకు ఎలా కావాలంటే అలా. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుచ్చులన్నింటినీ మనము 2 కలర్స్ ఉంటాయి ఎవ్రీ శారీకి, లేదా 3 కలర్స్ ఉంటాయి. మనము 2 are 3 కలర్స్ని ఇలా మనం కుచ్చులు మాదిరిగా బాగా చేసుకొని అన్నింటినీ మనం సిద్ధం చేసి పెట్టుకుంటే మనకు కుట్టేటప్పుడు తొందరగా ఫాస్ట్గా అనేది అయిపోతుంది. వీటన్నిటిని సిద్ధం చేసుకొని మనం కుచ్చులు అనేవి కుట్టవలసి ఉంటుంది. చూడండి, మనం పూలు అయితే ఏ విధంగా అల్లుతామో ఆ విధంగానే మనము ఈ కుచ్చులను తయారు చేసుకోవాల్సినది ఉంటుంది.
ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే లెవెల్లో వచ్చే విధంగా మనం కట్ చేసుకోవాలి, ఒకటి పొడవు ఒకటి పొట్టు లేకుండా. ఇంకా నేను వచ్చేసి కుచ్చులు తయారు చేయడానికి ఇవి చూజ్ చేసుకున్నాను హ్యాంగింగ్స్. మనం వచ్చేసి ఈ కొంగుకు వచ్చేసి డిస్టెన్స్ వచ్చేసి నేను 2 ఇంచెస్ 2 ఇంచెస్ పెడుతున్నాను. ఇంకా మనకు దగ్గరకు కావాలనుకుంటే 1 ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఇంకొంచెం దూరం కావాలనుకునే వాళ్ళైతే 5 ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఎవరి ఆప్షన్ వాళ్ళది. కుచ్చులు మనకు చిక్కగా కావాలనుకుంటే దగ్గరికి ఇలా 2 ఇంచెస్ 2 ఇంచెస్ నేను అంతా మార్క్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా మార్క్ చేసుకుంటే కనుక మనం కుట్టుకునేటప్పుడు ఒకటి ఎక్కువ వచ్చి ఒకటి తక్కువ వచ్చి కాకుండా అంతా ఒకే లెవెల్లో రావడం జరుగుతుంది ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల. ఈ మార్కింగ్ అయితే మనకు చాలా హెల్ప్ అవుతుంది. మార్కింగ్ ఉంటే ఒకే లెవెల్లో కుచ్చులు చూడడానికి కూడా బాగా కనిపిస్తాయి. సో నేను ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా అంతా శారీ అంతా కొంగు అంతా మనము ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి వీడియోలు చూపిస్తున్న విధంగా. ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇలా పెద్దగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం సూది అనేది తీసుకోవాలి. సూది తీసుకొని ఇలా ఫస్ట్ ఒక హ్యాంగింగ్ పెట్టి 1 by 1 మధ్యలో నేను రెడ్ పూస పెడుతున్నాను, పైన ఇంకొకటి సిల్వర్ కలర్ పెట్టేసి ఇలా మనము చీరకైతే కుట్టుకోవాలి. చీర కుట్టుకోవడం చాలా ఈజీ. ఇలా కుట్టేసేసుకొని మళ్ళీ మనము రివర్స్లో మళ్ళీ ఒక టాకా వేసేసుకొని ఇంకా పైనుంచి కిందికి మళ్ళీ మనము రివర్స్లో సూది అనేది మళ్ళీ రానియాలి. కింద మనం వచ్చేసి ఒక ముడి అనేది వేసుకోవాలి. ముడి అనేది వేసుకున్నాం అనుకోండి, ఈ కుచ్చులు అనేవి కిందికి జారవు ముడి వేసుకోవడం వల్ల. ఒక ముడి వేసేసుకొని మళ్ళీ మనము కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఇలా మనము వీడియోలు చూపిస్తున్న విధంగా మీరు పెట్టేసుకోండి. అలా పెట్టేసుకొని ఇంకా మనం కింది నుంచి దారం అనేది ముడి వేసుకోవడానికి అంతమైన మాత్రమే ఉండించుకొని మళ్ళీ రివర్స్లో మళ్ళీ మనం ఒక కుట్టు మళ్ళీ సూదిలోకి రానిచ్చి, వీడియోలో అంత క్లారిటీగా నేను చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ ఈసారి నేను చాలా క్లారిటీగా చూపిస్తాను. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా తొందరగా వాళ్ళు శారీ కావాలన్నారు, అందులో వీడియో ఇంకా టైం లేదు, నేను ఫాస్ట్ ఫాస్ట్ చూపించినాను. వీడియో అయితే అంత క్లారిటీగా లేదు, ఓన్లీ కుచ్చు కుట్టడం మాత్రమే క్లారిటీగా లేదు. అది నేను క్లారిటీగా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఓన్లీ కుచ్చు కుట్టడం ఎట్లనో అది నేను వీడియోలో మంచిగా క్లారిటీగా చూపిస్తాను. ఫైనల్గా రిజల్ట్ అయితే బాగా వచ్చింది. ఈ కుచ్చులు అయితే శారీకి కొంగుకు చాలా బాగా వచ్చినాయి. నేను టోటల్గా వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ వీడియో తీసేవాళ్ళు లేరు. సో నేను అంతా చేసిన తర్వాత నేను లాస్ట్లో వీడియో అనేది అప్లోడ్ చేసినాను. అయితే ఫైనల్గా అయితే లుక్ అయితే చాలా బాగా వచ్చింది, కుచ్చులు అయితే చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇట్లా మనం ప్రతిదీ అన్నీ మెరూన్ కలర్ రెండు కలర్స్ వచ్చినాయి కదా శారీకి. సో థ్రెడ్స్ అన్నిటిని మనం రెండింటిని మనము ఇలా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకుంటే కనుక మనకు కుట్టుకున్నప్పుడు ఈజీ అవుతుంది.
ఇంకా చాలా రకాలు ఉన్నాయి కుచ్చులు. నేను అవన్నీ కుట్టినప్పుడు అయితే మీకు ఖచ్చితంగా నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా నేను మంచి మంచి స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ నేను పెడతాను. డిజైన్స్ కుట్టినప్పుడల్లా నేను అప్లోడ్ చేస్తాను. డిజైన్స్ కుట్టినప్పుడు అప్లోడ్ చేయొచ్చు, బట్ వీడియో తీసేవాళ్ళు లేరు. నేను స్టాండ్ హెల్ప్తోనే వీడియో ఎలా తీయాలో నేర్చుకుంటాను. అప్పుడు వీడియోస్ నేను కుట్టే ప్రతి డిజైను మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఏవైనా మీకు డౌట్స్ ఉన్నా, ఏవైనా కొన్ని కటింగ్స్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మీ డౌట్స్ అయితే క్లారిఫై చేస్తాను. ఇంకా మీకు ఏవైనా డిజైన్స్ కావాలన్నా నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా మనం అన్నింటినీ కుచ్చులన్నింటినీ తయారు చేసుకొని అన్నింటినీ కుట్టుకోవాలి. ఫైనల్గా శారీ అయితే ఇలా వచ్చింది. శారీ అయితే లుక్ వైజ్ చాలా బాగుంది. చూడండి, బాగా వచ్చినాయి కుచ్చులు అయితే, మామూలుగా రాలేదు, చాలా బాగా వచ్చినాయి. ఎలా వచ్చినాయో మీరు కూడా నాకు కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను ఖచ్చితంగా అడగండి, నేను క్లారిఫై చేస్తాను. చూడండి, ఇలా మనం వచ్చేసి అన్ని కుచ్చులన్నింటినీ బాగా చూపించడం కోసం మనం కొంగు ఇలా వేసుకుంటాం కదా, కొందరు వన్ సైడ్ వేసుకుంటారు, కొందరు ఇలా ఎక్కువ శాతం మంది ఇలానే వేసుకుంటారు. ఇలా మనం వచ్చేసి అన్నింటినీ కుచ్చులన్నింటినీ పెట్టుకోవాలి. వీడియోలు చూపిస్తున్న విధంగా అన్నింటినీ కుచ్చులన్నింటినీ పెట్టేసుకొని ఇలా మనం కుచ్చులు అనేవి మనము ఫైనల్గా చూడండి చాలా బాగున్నాయి కదా లుక్ వైజ్. మనము ఇవి చూజ్ చేసుకోవడంలో ఇట్లా సిల్వర్ కలర్ అయినా చూజ్ చేసుకోవచ్చు, నెక్స్ట్ గోల్డ్ కలర్ అయినా చూజ్ చేసుకోవచ్చు. గోల్డ్ కలర్ వచ్చేసి తొందరగా కలర్ పోతుంది. సో నేను సిల్వర్ కలర్ అనేది చూజ్ చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఎలా ఉన్నది శారీ, ఎలా ఉంది, తర్వాత కుచ్చులు ఎలా వచ్చినాయి, ఈ ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా మంచి వీడియోస్ కావాలన్నా, ఏమన్నా కొన్ని వీడియోస్ కావాలన్నా నన్ను తప్పకుండా అడగండి, నేను పోస్ట్ చేస్తాను. నన్ను సపోర్ట్ చేస్తున్న సబ్స్క్రైబర్స్కి అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నేను ఈరోజు 1000 సబ్స్క్రైబర్స్ దాటి ఉన్నానంటే అదంతా మీ అందరి హెల్పే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.